ప్రముఖ నటి వరలక్ష్మి శరత్ కుమార్ మ్యారేజ్ చేసుకున్నారండి. ఆ మ్యారేజ్ ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. తను ఐదు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించారు. తమిళ, తెలుగు, కన్నడ మరియు మలయాళ చిత్రాల్లో నటిస్తున్న భారతీయ నటి. తమిళ చిత్రం పోడా పోడి రెండు వేల పన్నెండులో చిత్రం ద్వారా అరంగేట్రం చేశారు. తండ్రి వచ్చి శరత్ కుమార్ అండి. అతను నటుడు, పొలిటీషియను. తల్లి వచ్చి ఛాయ, తను హౌస్ వైఫ్. వీళ్ళిద్దరు కొన్న మ్యారే వీళ్ళిద్దరికి ఇద్దరు అమ్మాయిలు. వరలక్ష్మి శరత్ కుమార్ తను తనకి ఒక సిస్టరు. వీళ్ళిద్దరు తర్వాత డైవర్స్ తీసుకున్నారు. డైవర్స్ తీసుకున్న శరత్ కుమార్ గారు నటి రాధికను వివాహం చేసుకున్నారు. మళ్ళీ రాధికను శరత్ కుమార్కి ఒక అబ్బాయి. వరలక్ష్మి శరత్ కుమార్ చెన్నైలోని చదువుకున్నారు, బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు. ముంబైలోని అనుపమ అనుపమ్ ఖేర్ యాక్టింగ్ స్కూల్లో నటనా నైపుణ్యం నేర్చుకున్నారు. ముంబైలోని గ్యాలరిస్ట్ అయిన నికోలస్ సచ్దేవ్తో వివాహం జరిగింది. అతను వచ్చి జిమ్ ట్రైనరును మళ్ళీ పెయింటరు. వీరు మూడు జు జూలై రెండు వేల ఇరవై నాలుగున చెన్నైలో వివాహం చేసుకున్నారు. ఒక రిసార్ట్లో వివాహం జరిగింది గ్రాండ్గా. అంతకుముందు విశాల్ని వివాహం చేసుకోవాలనుకున్నారు వరలక్ష్మి శరత్ కుమార్, కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరు విడిపోయారు. మన తెలుగులో కూడా చాలా సినిమాల్లో నటించారండి ఆవిడ. చాలా మంచి మూవీస్లో మంచి యాక్ట్రెస్ తను. తెలుగులో నటించిన సినిమాలు వచ్చి తెనాలి రామకృష్ణ, జాంబిరెడ్డి, నాంది, రణం, పక్కా కమర్షియల్, యశోద, వీరసింహారెడ్డి, మైఖేల్, ఏజెంట్, కోట బొమ్మాలి, హనుమాన్, శబరి మొదలగు సినిమాల్లో నటించారండి. ఫస్ట్ హీరోయిన్గా చేశారు, తర్వాత విలన్ పాత్రలు పోషిస్తున్నారు. చాలా బాగా చేస్తారండి. యాక్షన్ మాత్రం చాలా బాగుంటుంది ఈవిడ యాక్షను. ఆవిడ మెహందీ ఫంక్షన్కి, రిసెప్షన్కి చాలా అతిరథ మహారథులందరూ అటెండ్ అయ్యారు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి, తమిళ, కన్నడ ఇండస్ట్రీ నుంచి చాలామంది అటెండ్ అయ్యారు. రాధికాను శరత్ కుమార్ గారు ఇద్దరు కలిసి డ్యాన్స్లు కూడా చేశారు తన మెహందీ ఫంక్షన్లో. సంగీత్ దాంట్లో కూడా చాలా గ్రాండ్గా ప్రా జరిగింది. మ్యారేజ్ మాత్రం సింపుల్గా ఒక రిసార్ట్లో చక్కగా చేసుకున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య వివాహం చేసుకున్నారు. రిసెప్షన్ మాత్రం చాలా అందరినీ పిలిచి అరేంజ్ చేసుకున్నారు. రాజకీయ నాయకులను కూడా పిలుచుకున్నారు. ప్రముఖ నటీనటులు అందరూ అటెండ్ అయ్యారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
కన్నడ నటుడు సుదీప్, మన తెలుగు నుంచి బాలకృష్ణ, రమ్యకృష్ణ, తమిళనాడు నుంచి రాజకీయ నాయకులు నాజర్, యాక్టర్ నాజర్, ప్రభుదేవ వీళ్ళందరూ అటెండ్ అయ్యారండి. నటి శోభన, ఖుష్బు ఫ్యామిలీ, నటుడు Siddharth, Rajinikanth family full viral అవుతున్నాయి. నటుడు ప్రభు ఫ్యామిలీ తనకు తన కొడుకు కోడలతో కలిపి అటెండ్ అయ్యారు మ్యారేజ్కి, సంగీత్కి, రిసెప్షన్కి. అందరూ చాలా గ్రాండ్గా జరిగిందండి రిసెప్షను. మ్యారేజ్ మాత్రం సింపుల్గా వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకున్నారు. రిసెప్షన్ మాత్రం అందరినీ పిలిచారు. నటి అంబిక. పెళ్లి మొత్తంలో నికోలస్ కూతురు కూడా తనతో పాటే ఉన్నదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Wishes to Sarath Kumar, Varalakshmi Sarath Kumar.